ప్లస్ ఇంకోటి same acupressure foot without any slipper ఒక 10 minutes 5 minutes walk చేయమంటాము. ప్లస్ మేము మా సెంటర్లో కిడ్నీ మసాజ్ చేస్తాం. ఆ కిడ్నీ ఏరియాలో మసాజ్ చేసి దాన్ని స్టిమ్యులేట్ చేసేస్తాం, కిడ్నీ ప్యాక్ చేస్తాం.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి మాకు కిడ్నీ గురించి.
ఓకే.
బేసిక్ ఏంటంటే సాల్ట్ ఒకటి తగ్గించమంటున్నాను. ఈ ప్యాక్డ్ ఫుడ్, సపోజ్ ఒక వస్తువు ప్యాక్ చేసి పెట్టారనుకోండి, ఇంట్లో ఒక కూర చేస్తే ఒకటే అయిపోతుంది. ఇప్పుడు ప్యాక్ చేసిన వస్తువు ఏదైనా సరే దానిలో ప్రిజర్వేటివ్స్ వేస్తారు, ఎక్సెస్ సాల్ట్ ఉంటుంది, అవన్నిటి వల్ల కూడా కిడ్నీ ఎఫెక్ట్ అవుతుంది.
అక్యుప్రెషర్ పాయింట్స్ ఉంటాయి సార్ మనకి.
అవును, ఆక్యుప్రెషర్.
సో దాన్ని ఎక్కడ ఏ పాయింట్స్ ప్రెస్ చేస్తే కనుక ఇలాంటి సమస్యల నుంచి బయటపడచ్చు అంటారు?
అవును, యాక్చువల్గా ఏంటంటే అది ఒక మొత్తం ఒక డే అంతా అవుతుందండి, దానికి సపరేట్గా చెప్తాను. జనరల్ ఆక్యుప్రెషర్ ఎక్సర్సైజ్ చెప్తాను. ప్రేక్షకులందరికీ అందరినీ నాతో పాటు ఎక్సర్సైజెస్ చేయండి, సరేనా?
ఎస్.
ఇలా ఇలా ఫస్ట్ ఇలా పెట్టాలండి. మనకన్నీ బాడీ పాయింట్స్ ఉంటుంది, థైరాయిడ్ పాయింట్ ఉంటుంది, హార్ట్ పాయింట్ ఉంటుంది, కిడ్నీ పాయింట్ ఉంటుంది, పెయిన్స్ పాయింట్ ఉంటుంది. కాబట్టి సింపుల్ ఎక్సర్సైజ్ ఇలా పెట్టేసేసి 1 2 3 4 5 6 7 8 9 10. ఇది ఫస్ట్ ఎక్సర్సైజ్.
ఓకే.
సెకండ్ ఎక్సర్సైజ్ ఇలా ఇలా పెట్టాలి. ఓకే అండి, ఇలా 1 2 3 4 5 6 7 8 9 10. Same thing reverse, other hand. 1 2 3 4 5 6 7 8 9 10. కొంచెం పెయిన్ఫుల్ ఉంటుంది. థర్డ్ ఎక్సర్సైజ్ ఇలా ఇవన్నీ ఏంటంటే స్టిమ్యులేషన్ అవుతాయి.
ఓకే.
1 2 3 4 5 6 7 8 9 10. ఓకే, నెక్స్ట్ ఎక్సర్సైజ్ ఇలా చేయబెట్టేసి కొంచెం పెయిన్ఫుల్ అవుతుంది, మీరు స్లోగా స్లోగా ఇలా పెట్టండి. మీరు టీవీ చూస్తూ కూడా చేయొచ్చు ప్రేక్షకులు. 1 2 3 4 5 6 7 8 9 10. Other hand. 1 2 3 4 5 6 7 8 9 10. రెండు చేతులు ఇలా పెట్టండి. 1 2 3 4 5 6 7 8 9 10. రివర్స్ ఇలా 1 2 3 4 5 6 7 8 9 10. ఇవన్నీ సింపుల్. కొంచెం ఫస్ట్ టైం పెయిన్ వస్తుందండి. ఇలా ఈ రెండు చేతులు ఇలా పెట్టేసేసి 1 2 3 4 5 6 7 8 9 10. ఇలా 1 2 3 4 5 6 7 8 9 10. చేతులు ఇలా పెట్టాలి. ఇలా పెడితే పెయిన్ వస్తుంది. ఇలా 1 2 3 4 5 6 7 8 9 10.
1 2 3 4 5 6 7 8. ఇది లింఫ్ గ్లాండ్స్, బ్రెస్ట్ Cancer రాకుండా, ట్యూమర్స్ రాకుండా.
ఓకే.
1 2 3 4 5 6 7 8 9 10. ఇంకో ఇద్దరు hand. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10. Last is heart. 1 2 3 4 5 6 7 8 9 10. So చూసారా, ఇలా రెడ్ కావాలి. ఎవరిదైతే రెడ్ అయిందో, so the results are they are done proper job.
Okay.
ఇది any time you can do. You can do it in the morning, ఉదయం చేయొచ్చు, మధ్యాహ్నం చేయొచ్చు, సాయంత్రం చేయొచ్చు, టీవీ ముందులో కూర్చొని కూడా చేసుకోవచ్చు.
ఓకే.
దీనివల్ల మన మొత్తం బాడీ పార్ట్స్ అన్నీ స్టిమ్యులేట్ అయిపోతాయి. సేమ్ థింగ్ మనం కాళ్ళకు కూడా ఆకుప్రెషర్ అన్నాం, అట్లీస్ట్ నడుమంటున్నాం.
ఓకే.
ఆ రఫ్ దానిలో నడవడం వల్ల మన ఫుట్ కూడా ఆకుప్రెషర్ అయిపోతుందండి.
ఓకే.